ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా ఋషుభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల పదమూడవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక ఫోన్ కాల్ ద్వారా జరగబేటువంటి సంఘటనలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున మీకు వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా మీ యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున ఈ యొక్క శుభరాశి వారికి మీ యొక్క జాతక ఫలితాల పూర్తి వివరాల గురించి వివరంగా తెలుసుకుందామండి అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది అయితే రేపటి రోజున ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా ఎటువంటి సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అవి అనుకూలతల ప్రతికూలతల మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏం చేయవలసి ఉంటుంది ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి ముందుగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ఋషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నృగశీరా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క ఋషభ రాశి పరిధిలోకి వస్తారు యొక్క రాశి వారికి ధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు ఇక మీ జీవితంలో రేపటి రోజున ఒక వెలుగును నింపబోయేటువంటి రోజు అనే చెప్పాలండి అక్టోబర్ పదమూడు సోమవారం రోజున ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి ఇటువంటి మార్పులు రాబోతున్నాయి మీరు జీవితంలో ఎదుర్కొనేటువంటి నరదిష్టి నరగొల సమస్యలు అన్నిటిని కూడా దూరం చేసుకోవాలంటే ఎటువంటి పరిహారాలను ఎటువంటి పూజలు చేయాలి ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం వీరు చాలా ఆలోచన పనులండి కానీ అంతరంగంలో చాలా సున్నితమైనటువంటి వారు అనమాట తమ యొక్క కష్టాన్ని ఇతరుల ముందు చెప్పరే కానీ కానీ వీరి యొక్క మనసులో మాత్రం ఎంతో బాధను దాచుకుంటారు కాబట్టి ఈ ఆదివారం రోజున మీ జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి ఒక ఫోన్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అది ఎంతో కాలం నుండి మీరు ఎదురు చూసేటువంటి విషయం అండి మీ యొక్క ఉద్యోగ జీవితం జీవితానికి సంబంధించింది కావచ్చు లేదంటే ఆర్థిక విషయానికి పరమైనటువంటి విషయం కావచ్చు ఈ విధమైనటువంటి చెప్పాలి ఈ ఫోన్ కాల్ మీ జీవితంలో మార్పును తీసుకురాబోతుందండి శని మీ యొక్క రాశిపై కాంతి విసురు సమయం కనుక ఆలస్యంగా ఉన్నటువంటి పనులు ఒక్కొక్కటిగా పూర్తయితాయి అనమాట ఆర్థిక పరంగా రేపటి రోజున ఇప్పటి వరకు మా జీవితంలో డబ్బు నిలవలేదు అని అనుకునేటువంటి వారు ఆర్థిక పరంగా డబ్బు నిలబడేటువంటి దిశగా మీరు అడుగులు వేస్తున్నారండి ఇంట్లో ప్రశాంతత సుఖశాంతులు తిరిగి వస్తాయని అనమాట కొత్త కొత్త పనులు కొత్త ఆలోచనలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి అకస్మాత్తుగా మీకు వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ యొక్క వృత్తి జీవితంలో వ్యాపార జీవితంలో ఒక కొత్త మార్పు తీసుకురాబోతుంది పెట్టుబడులు పెట్టినటువంటి వారికి మంచి లాభాలను కట్టించుకోగలుగుతారు అన్నమాట అయితే అహంకారాలు అనేవి లేకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమ మీ యొక్క కుటుంబము మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం మీ యొక్క కుటుంబంలో పైన మీకు అసహనము అనేది తగ్గుతుందండి మీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా సర్దుబాటు చేసుకునేటువంటి సమయం ఇదే అని చెప్పాలి ఇక పెద్దల యొక్క సలహాలతో మీ యొక్క పరిష్కారాలు అన్నీ కూడా మంచి సుగమం అవుతాయి ఇక ప్రేమికుల జీవితంలో ఒక కొత్త సంభాషణ ఒక ఫోన్ కాల్ రూపంలో కొత్త మార్గాలకు దారితీస్తుంది అనమాట ఇక మనసు యొక్క స్థితి ధైర్యం గురించి ఇప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నాం ఈ రోజు మీరు చేసేటువంటి పనుల్లో ధైర్యం అనేది పెరుగుతుంది అయితే చిన్న చిన్న నరదిష్టులు మీ పైన ప్రభావం చూపేటువంటి అవకాశం అయితే అధికంగా కనబరుస్తుందండి కాబట్టి ఆదివారం సాయంత్రం రోజు నీలం లేదంటే నలుపు వస్త్రం తగించి శని దేవునికి దీపం అనేది వెలిగించండి ఓం శం శనీశ్వరాయ నమ అనేటువంటి మంత్రాన్ని మీకు వీలైతే నిత్యము లేదంటే ఇటువంటి సందర్భాల్లో నూట ఎనిమిది సార్లు జపించండి మీ మనసులో ఉండేటువంటి దరిద్రపు భావనలను దృష్టి దోషాలను దూరం చేస్తుంది ఇక మీరు ఈ రోజు పాటించవలసినటువంటి ఒక చిన్న చిన్న పరిహారాల విషయానికి వస్తే కనుక శనిదేవుని పూజ ప్రతి ఒక్క రాశిపై శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు వారి యొక్క చూపు అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనిదేవుని యొక్క పూజను ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది ఆయన యొక్క అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము అని చెప్పాలండి నల్ల నువ్వులు నూనె దీపము అదే విధంగా ఉసిరి పళ్ళును స్వామివారికి ప్రసాదంగా పెట్టండి చాలా మంది అండి ఇప్పుడే కదండి ఈశ్వరుని గుడికి కానీ లేదంటే హనుమంతుని యొక్క గుడికి కానీ ఏదైనా అమ్మవారి గుడికి కాని ఇలా వెళ్ళినప్పుడు అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదండి చాలా మంది వీటిని చూసి భయపడిపోతూ ఉంటారండి అమ్మో తలదించి దండం పెట్టుకుంటే శనిదేవును మన పైన వచ్చేసి కూర్చుంటాడేమో అంటే అటు సైడ్ చూడడానికే చాలా మంది భయపడిపోతూ ఉంటారు కదండి ఇది చాలా వాస్తవం అండి చాలా మంది కూడా అంగీకరించవలసిన విషయం అని చెప్పవచ్చు అలాగే నేను కూడా అండి ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క నవగ్రహాల వైపు చూడాలంటే ఏదో ఒక రకమైనటువంటి భయం అండి ఏమో శని భగవానుడు ముఖ్యత కనుక ఇంకేమైనా అవుతుందేమో అనేసి కొంతమందిలో భయం అనేది ఉంటుంది కదండి కానీ అది ఎప్పటికీ కూడా కాదండి ఇలా ఎవరైనా అండి ఒక్కరనే కాదండి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా కావాలండి ఆయన యొక్క దీవెన అనేది ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుందండి కానీ మనమే భయపడిపోతూ ఉంటాం కానీ శని దేవుని గనక మనస్ పూర్తిగా మనం ప్రార్థిస్తే మనపై ఉండేటువంటి శని దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా శనిదేవుని యొక్క ఆరాధన శనిదేవుని యొక్క పూజ అయితే ఖచ్చితంగా చేసుకోండి ఎవరికి కూడా ఏది కాదండి శనిదేవుని యొక్క ఆరాధించడం వల్ల చాలా అందరికీ కూడా మంచి జరుగుతుంది ఇక మీకు వీలైతే హనుమాన్ చాలీసా పఠించడం అయితే మీ యొక్క జీవితంలో ఒక పాఠంగా పెట్టుకోండి అండి దీనివల్ల చాలా శక్తిని చాలా ధైర్యాన్ని అయితే మనలో మేలుకొల్పుకోవచ్చు ఈ విధంగా మనం చేసుకోగలిగితే మీ జీవితంలో ఉండేటువంటి నరదిష్టి రుణ బోధలు అన్నీ కూడా మనం నుండి అయితే దూరం అయిపోతాయండి చాలా మంది కూడా మన యొక్క జీవితం ఎందుకు ఈ విధంగా సాగిపోతుంది మనకి ఇంత దరిద్రం ఎందుకు నడుస్తుంది ఏం చేస్తే మన నుండి ఈ యొక్క దరిద్రము అనేది వీడిపోతుంది అని చాలా మంది కూడా ఈ విధంగా భయపడిపోతూ ఉంటారు కదండి ఇలాంటి వారికి ఇది అంతా కూడా చాలా దరిద్ర నివారణమైనటువంటి దానం అని చెప్పవచ్చు శనివారం రోజు లేదంటే బుధవారం రోజు మీకు ఏ వీలైనప్పుడు ఒక పేదవానికి ఆహారము అనేది దానం చేయండి ఏమంటే ఆలోచన రావచ్చండి ఇంటికి పిలిచి పెట్టాలా లేదంటే ఎక్కడైనా కానీ అనవచ్చా అంటే మనకు వీలైతే ఎక్కడైనా చేసుకోవచ్చండి గుడి దగ్గర కానివ్వండి లేదంటే ఏదైనా రోడ్డు సైడ్ మనకి కనిపిస్తూ ఉంటారు కదండి ఈ విధంగా ఎక్కడైనా కానీ మనం ఒక పేదవానికి అనేది ఆహారం దానం చేయడం వల్ల అలాగే నెయ్యి ఈ విధంగా మీకు తోచినంతలో బట్టలు కానివ్వండి ఈ విధంగా మీకు తోచినంతలో మీకు ఉన్నంత వల్ల మీ జీవితంలో ఉండే దరిద్రాలు అన్నీ కూడా మీ నుండి అయితే దూరం అవుతాయండి ఈ విధంగా ఆవు పాలతో చేసినటువంటి పాయసం కానీ ఆలయంలో పంచండి దానం చేసినటువంటి వారికి దరిద్రము అనేది దూరం ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగు విషయానికి వస్తేనండి ఎంతో శుభచోచికమైనటువంటి పసుపు రంగు అండి శుభ సంఖ్య వచ్చేసేసి ఐదండి శుభదేవుడు నరసింహ స్వామి అండి కష్టాలను మిమ్మల్ని నడిపించేటువంటి శక్తి మాత్రమే కాని ఆపేటువంటి శక్తి కాదు అని మీరు గ్రహించవలసి ఉంటుంది భగవంతుడు మీకు ఈ విధంగా తెలియపరుస్తున్నాడండి నేను ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటాను మీ జీవితంలో రాబోయేటువంటి మార్పు అయితే ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు అని కాబట్టి రేపటి రోజున మీరు పొందేటువంటి ఆ యొక్క ఫోన్ ఫోన్ కాల్ అనేది మీకు శుభ మాత్రమే కాదండి దీని వెనక ఉంది ఆ యొక్క భగవంతుని యొక్క కరుణ అనే చెప్పాలి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ యొక్క మనసులో తప్పకుండా ఒక మంచి శక్తిని నింపుతాయి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండండి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో జరగబేటువంటి సంఘటనలు ఆ యొక్క దేవుడు వల్ల మీకు ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక శుభచూచకమైనటువంటి వార్త అని మీరు ఖచ్చితంగా నమ్మాలి ఎప్పుడు కూడా చెప్పాలి అంటే ముఖ్యంగా ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి నరదిష్టి అనేది ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుందండి ఇది మనిషి చూపు వల్ల తగిలేటువంటి ఒక దోషము అని చెప్పుకోవచ్చు మనుషుల యొక్క నరదిష్టి అనేది ఈర్ష అనేది కుళ్ళు కుతంత్రాలు అనేవి మనిషి జీవితం పైన ఎంతో ప్రభావితం చూపుతాయండి ఎంత మంచి వారైనా కానీ ఎవరిని కూడా నొప్పించకపోయినప్పటికీ కూడా మన పైన ఉండేటువంటి ఆ యొక్క ప్రకాశం చూసి బాధపడేటువంటి వ్యక్తులు ఉంటారన్నమాట వీరి యొక్క కుటుంబ సభ్యులు వీరు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు కదా వీరి యొక్క జీవితంలో ఎటువంటి బాధలు కలహాలు లేకుండా వీరు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు కదా అంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారు వీరి యొక్క ఉద్యోగాలు కానీ వీరి యొక్క కుటుంబ సభ్యులు కానీ అంతా కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు అన్నీ కూడా వసతులుగా వీరికి ఉన్నాయి ఈ విధంగా చాలామంది ఊర్చుకునేటువంటి వ్యక్తులు అయితే చాలామంది మన ముందు ఉండకపోయిన వెనకాల చాలామంది దీనికి కావాల్సినటువంటి పరిష్కారం కేవలం పూజలతో మాత్రమే కాదండి మన మనసు మన యొక్క దృష్టి మన యొక్క ప్రవర్తన అనేది కూడా కొంచెం చేంజ్ అవ్వాల్సి ఉంటుంది ఇటువంటివి అన్నీ కూడా మన నుండి కూడా దూరం చేసుకోవాలి మనం కూడా చిన్న చిన్న పరిహారాలను పాటించవలసి ఉంటుందండి ఇది మీకు వీలైతే నిత్యము కూడా పాటించవచ్చు లేదంటే వారానికి ఒక్కసారి అయినా పాటించవచ్చు అండి ఉప్పు ఉంటుంది కదండి ఆ యొక్క ఉప్పుని తీసుకొని మనం నిత్యము కూడా దిష్టి తీసుకోవడం లేదంటే మనకు వీలైనటువంటి ఒక రోజున దిష్టి తీపించుకోవడం ఖచ్చితంగా శుక్రవారం కానీ లేదంటే బుధవారం కానీ వీలున్నప్పుడు ఉన్నప్పుడు చేసుకోనండి ఒక పిటికడ ఉప్పు తీసుకొని మీ చుట్టూ తిప్పుకొని మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పుకొని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదంటే పారినటువంటి నదిలో కానీ పారవేయండి ఇది తప్పకుండా నరదిష్టిని మరియు నెగిటివ్ ఎనర్జీని తప్పకుండా తొలగిస్తుంది అనమాట ఇక దిష్టి దోష నివారణ పూజ అండి ఇక మీ యొక్క తల చుట్టూ ఒక నిమ్మకాయని తీసుకొని తిప్పేసుకొని నాలుగు రోడ్లు కలిసేటువంటి ప్రదేశం ఉంటుంది కదండి అక్కడ పడేసి వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోకి వెళ్ళాలండి ఇది చాలా కాలం నుండి ఎంతో మంది చేసేటువంటి వెనకటి కాలం పూజ అనే చెప్పాలి దిష్టి దోష నివారణటువంటి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి పూజ అనే చెప్పాలి అసలు వెనక తిరిగి మాత్రం అసలు చూడకూడదండి ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోవాలి ఇక మీలో ఉండేటువంటి ఈర్షా కుళ్ళు కుతంత్రాలను తగ్గించుకోవడానికి మీలో ఉన్నటువంటి భావలను అయితే ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుందండి ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలను మనకు కావలసినటువంటి వందంతలు ఉన్నటువంటి పరిహారాలను పాటించడం ద్వారా మనలో ఉండేటువంటి దుష్టి దోషాలను మనకు ఉన్నటువంటి సమస్యలను అయితే ఖచ్చితంగా తొలగించుకోవచ్చు